వైకుంఠ ఏకాదశి సందర్భంగా తాండూరులోని అన్ని ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. తెల్లవారుజాము నుంచి భక్తులతో ఆలయాలు నిండిపోయాయి. ఈ సందర్భంగా వైష్ణవ ఆలయాలు దస్తగిరిపేట్ శ్రీ భూదేవి వైష్ణవి ఆలయంలో ఘనంగా వైకుంఠ ఏకాదశి వేడుకలు జరిగాయి. కరోనా నిబంధనల నేపథ్యం అన్ని ఏర్పాట్లు చేశారు. అన్ని ప్రముఖ ఆలయాల్లో భక్తులు కరోనా నిబంధనలు పాటించేలా ఏర్పాట్లు చేశారు ఆలయ అధికారులు.
ఓం విష్ణవే నమః. ఓం లక్ష్మీపతయే నమః. ఓం కృష్ణాయ నమః. ఓం వైకుంఠాయ నమః. ఓం గరుడధ్వజాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం దైత్యాంతకాయ నమః. నారాయణ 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 శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. ఓం మధురిపవే నమః. ఓం తార్క్ష్యవాహాయ నమః. ఓం సనాతనాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం సుధాప్రదాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం పుండరీకాక్షాయ.
అన్ని పాటించుకుంటూనే దర్శనానికి వచ్చినాం మేమైతే. అయితే ఇంకా ఇప్పుడు ఇంకొక వే కూడా వస్తుంది అంటున్నారు. అయినప్పటికీ జనాలు అయితే భక్తి భక్తి ఉన్న చోట ఆ కరోనా రాదని ఒక విశ్వాసం.
నాథాయ శ్రీనివాసాయ తే నమః. మంగళం కంసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనోజాయ సార్వభౌమాయ మంగళం. సద్భక్తుల యావత్ మందికి ఈ రోజున సాక్షాత్ పరమాత్ముని యొక్క స్వరూపమైన శ్రీహరి అవతారములో ఈ ధనుర్మాస సందర్భంగా ఈ ధనుర్మాసంలో వచ్చు ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వాదశికి విశేషమైనటువంటి చరిత్ర ఉంది. ముక్కోటి దేవతలు ఈ వైకుంఠ ఏకాదశి రోజున స్వామి పుష్కరిణి సమీపంలో ఉంటారు. మరుసటి రోజు ముక్కోటి ద్వాదశి రోజున ఉదయమున నాలుగు గంటలకు ఆ స్వామివారి చక్రతీర్థంలో ఉన్నటువంటి వచ్చినప్పుడు స్వామికి విశేషమైనటువంటి